Brahmamudi serial September పదిహేనవ తారీఖు ఎపిసోడ్లో రాజుకు ఫస్ట్ లవ్ చెప్పమని వస్తే చీకట్లో డాన్స్ చేసిన స్వప్న గురించి చెప్తాడు. కానీ చీకట్లో డాన్స్ చేసింది తాను కాదని కావ్య అని రాజ్ ఫస్ట్ లవ్ గురించి చెప్తుంది స్వప్న. రేవతికి పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వే కదా అని రుద్రాణిని నిలదీస్తుంది ఇందిరాదేవి. బ్రహ్మముడి సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో వినాయక చవితి వేడుకల్లో రుద్రాణి పార్టీ అరేంజ్ చేస్తుంది. రాహుల్ స్వప్న డాన్స్ చేస్తారు. ప్రకాశం ధాన్యలక్ష్మి డ్యూయట్ సాంగ్ కి డాన్స్ చేస్తారు. అపర్ణ సుభాష్ కు మనసులో ఉన్న ప్రేమను చూపించాలి అని వస్తే స్వరాజ్ మీద ఉన్న ప్రేమను చూపిస్తారు. అది చూసి రేవతి ఎమోషనల్ అవుతుంది. అప్పు కళ్యాణ్ డాన్స్ చేస్తారు. రాజుకు మొదటి ప్రేమను తెలియజేయాలని వస్తుంది. మీరు మొదట ప్రేమించింది మా అక్కను, అది నిజాయితీగా చెప్పండి అని అంటుంది కావ్య. ప్రేమ గొప్పదా పెళ్లి గొప్పదా అని అందర్నీ అడిగిన రాజ్ పెళ్లి గురించి గొప్పగా చెబుతాడు. కావ్యతో జరిగిన పెళ్లి, తనకు దూరంగా వెళ్లిపోవడం, కావ్య తన కోసం రావడం వంటివి అన్నీ గొప్పగా చెబుతాడు రాజ్. నువ్విచ్చిన ప్రేమను పదింతలు చేసి ఇస్తాను, భవిష్యత్తులో కన్నీరు రానివ్వను, ఇంత చేసిన పెళ్లి గొప్పదంటాను. ఇక మొదటి ప్రేమ గురించి అంటే మన కంపెనీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు జరిగిన వినాయక చవితి వేడుకల్లో నీడలో డాన్స్ చేస్తున్న ఓ బాపు బొమ్మను చూశాను. తనను చూడాలనుకున్నాను, తనపై ప్రేమ కలిగింది. అది ఎవరో వెళ్లి చూడాలనుకున్నా అప్పటికే ఆమె మిస్ అయ్యింది. అప్పుడే డాన్స్ చేస్తున్న స్వప్నను చూశాను అనంటాడు రాజ్. అది నేను కాదు రాజ్, ఆ రోజు నిన్ను ఇంప్రెస్ చేయాలంటే డాన్స్ చేయాలనుకున్నాను, దానికి ఒకరి సహాయం తీసుకున్నాను. చీకట్లో డాన్స్ చేస్తూ ఉంటే అది చూసి నువ్వు మనసు పారేసుకున్నది ఎవరో కాదు, మా కావ్యమీదే. తనే నాకు డాన్స్ నేర్పించింది అని స్వప్న అసలు నిజం చెప్తుంది. అంటే నేను మొదట ప్రేమించింది, మొదట పెళ్లి చేసుకున్నది నిన్నేనన్నమాట అని కావ్యను హగ్ చేసుకుంటాడు రాజ్. నీ ప్రేమ నిజంగా చాలా గొప్పదిరా, మేమంతా నీకు స్వప్ననిచ్చి పెళ్లి చేయాలని చూసినా కావ్యతోనే నీ పెళ్లి జరిగింది అని సీతారామయ్య అంటాడు. వావ్ సూపర్, ఈ రకంగా ఓ నిజం బయటపడింది. రాజ్ మొదటి ప్రేమ కావ్య అని తెలిసిందని రుద్రాణి అంటుంది. ఇక ఇప్పుడు మిగిలింది మన గెస్ట్ మాత్రమే అని రేవతి చేత చీటి తీపిస్తుంది. అందులో రేవతి సోలోగా డాన్స్ చేయాలని వస్తుంది. తనకు రాదంటుంది రేవతి. తోడుగా నేను చేస్తాను అని రుద్రాణి అంటుంది. వైరల్ సాంగ్కు రుద్రాణి డాన్స్ చేస్తూ చేస్తూ రేవతి ముసుగు తీసేస్తుంది. రేవతిని అంతా చూసి షాక్ అవుతారు. రేవతి ఇక్కడేం చేస్తున్నావు, నువ్వెందుకొచ్చావు, రాధలా వేషం వేయడమేంటి, మీ అమ్మ మాటంటే అంత లెక్కలేదా, వదిని బాధ పెట్టడానికొచ్చావా, ఆస్తి కోసమా అని రుద్రాణి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. దాంతో అక్కను తీసుకొచ్చింది నేను అని రాజ్ అనగానే సపోర్టు చేసింది మేము అంటూ కావ్య, కళ్యాణ్, స్వప్న అందరూ అంటారు. మీరంతా కలిసి వదిన్ని మోసం చేయాలనుకుంటున్నారా, అంతా కలిసి వెన్నుపోటు పొడవాలనుకుంటున్నారా అని పెద్ద డ్రామా చేస్తుంది రుద్రాణి. ఇక చాలా ఆపవే నీ నాటకాలు. రేవతికి పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వు కాదా, చిన్న వయసులోనే తప్పుడు సలహాలిచ్చింది ఎవరు, నువ్వు కాదా అంటూ రుద్రాణి బాగోతం బయట పెడుతుంది ఇందిరాదేవి. తర్వాత అపర్ణ కాళ్ల మీద పడి క్షమించమని రేవతి అడుగుతుంది. అపర్ణ క్షమిస్తుంది. తల్లి కూతుళ్ళిద్దరూ కలిసిపోతారు. అంతా సంతోషంగా ఉంటారు. కావ్యకు పిల్లలు పుట్టరన్న విషయం త్వరగా చెప్పమని అప్పుకి డాక్టర్ చెప్తుంది. దాంతో ఇంట్లో అంతా కావ్యకు ఎవరు పుడతారు అని మాట్లాడుకుంటూ ఉండగా అప్పును కావ్య అడుగుతుంది. నీకు ఎవరూ పుట్టరక్క అని నిజం చెప్తుంది అప్పు. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.